ఇంజన్లో క్యామ్ చైన్ పోయినప్పుడు ఇమీడియట్గా వేయించుకోకపోతే అసలు దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి నేను క్లారిటీ చెప్తున్న. ఈ వీడియో అయితే లాస్ట్ చూడండి, స్కిప్ చేయమాకండి. అలాగే ఈ బండి వచ్చేసి చేపల బండి అంటే లోడ్ బండి. చాలా మంది ఏంటి అంటే క్యామ్ చైన్ సౌండ్ వచ్చేసరికి కొంతమంది పట్టించుకోరండి, అలా మొద్దు తిరిగేస్తూ ఉంటారు. ఇంకొంతమంది బోర్డుకు వచ్చినా సరే బండి పట్టించుకోరు, అలాగే తిరిగేస్తూ ఉంటారు. ఓకేనా? మనకి క్యామ్ చైన్ సౌండ్ వచ్చినప్పుడు ఏమైందంటే గలగలగల సౌండ్ వస్తూ ఉంటుందండి. ఆ సౌండ్ వల్ల కొంతమంది భయపడిపోయి బండి బోరుకు వచ్చిందేమో అని చెప్పి మెకానిక్ దగ్గర తీసుకెళ్ళిపోయి అన్న బండి బోర్ చేసే అన్న అంటారండి కొంతమంది డైరెక్ట్గా. వాళ్ళు కూడా ఓడ తీసేసి పన్నె పదివేలు పన్నెండు వేలు తీసేసుకుంటారు. ఇలా ఎవరైనా ఫేస్ చేసుకున్న నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ వేసుకోండి. దీనికి వచ్చేసి క్యామ్ చైన్ టెన్షనర్ మనం చేంజ్ చేయబోతున్నాం అంటే దాంతోపాటు వా వాల్ టచ్ చేసేసి బండి ఇంజిన్ ఆయిల్ మార్చి ఇవ్వబోతున్నాము. సో బండి అయితే అంతకుముందు బీటింగ్ మీరు విన్నారు కదా, ఇప్పుడైతే బీటింగ్ చూడండి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పని మొత్తం అయిపోయింది. క్యామ్ చైన్ పోయినప్పుడు యూనిట్గా వేయించుకోకపోతే ఏమైందంటే ఆ చైన్ ఇంకా సాగి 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 ఇంజిన్లో టైమింగ్ మారిపోద్దండి, లేకపోతే వాల్స్ బెండ్ అయిపోతాయి, లేకపోతే వాల్స్ బెండ్ అయిపోయి పిస్టన్ తగిలి పిస్టన్ కూడా పగిలిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో మొత్తం మీద దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ బయో ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే కొంచెం ఫాలో అయ్యి వెళ్ళండి. Thank you.